Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ part ninety nine. Oh my god, ఇప్పటివరకు బాగానే ఉన్నావు కదా, ఉన్నట్టుండి ఏమైంది నీకు అని అనిరుద్ కళ్ళు తేలేశాడు. నాకు తెలుసు నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది. చేతిలో ఉన్న నెయిల్ పాలిష్ బాటిల్ పక్కన పడేసి ఏడుపు నటిస్తూ ముఖం పక్కకు పెట్టుకుంది స్వర. నీకు తిక్కని తెలుసుగాని మరీ ఇంత తిక్కుందని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది అని అంటున్న అతన్ని కొరకొరా చూసింది. లేకపోతే ఏంటి, నేను వచ్చి రాగానే పళ్ళీగిలించి అంతలోనే నేను ఏదో కొట్టినట్టుగా ముఖాన్ని నల్లగా పెట్టుకున్నావు అని అడిగాడు. చిరాగ్గా ముఖం పెట్టుకుంది. అసలు నీకు నీ పెళ్ళాం మీద ప్రేమ ఉందా? ఏ రోజైనా గోరింటాకు గాని నెయిల్ పాలిష్ గాని వేశావా అని ముక్కు చితింది స్వర. ఉఫ్ అని అతడు నిట్టూర్చాడు. ఇప్పుడేంటి నీకు నెయిల్ పాలిష్ వేయాలి అంతే కదా అని అతడు అనగానే స్వర పళ్ళన్నీ బయటపడేలా నవ్వింది. ఆ విషయం చెప్పడానికి ఇంత సుత్తి అవసరమా? నా మీద నిందలు అవసరమా అంటూ ఆమె పాదాన్ని ఒడిలో పెట్టుకున్నాడు. అయ్యయ్యో ఇలా వద్దు, జస్ట్ చేతులకు వేయి చాలు అంటూ కాలిని వెనక్కి లాక్కుని ఎడమ చేతిని ముందుకు పెట్టింది స్వర. ఆమె చేతిని నెట్టేసి ఆమె పాదాన్ని ఒడిలోకి తీసుకున్నాడు అనిరుద్. బుజ్జిగా ముద్దుగా ఉన్నాయి ఆమె వేళ్ళు. ఒక కాలికి వేసుకుని మరో కాలి కాలి ఉంచేసింది. పసుపు ముద్దులా ఉన్న ఆమె పాదాన్ని ముందుకు వంగి ముద్దు పెట్టుకున్నాడు. ఒక్కసారిగా ఆమె గుండె జల్లుమంది. గుటకలు మింగుతూ చూసింది అతన్ని. ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వాడు. ఆమె వెంటనే పాదాన్ని వెనక్కి తీసుకుంటుంటే అతను వదల్లేదు. అన్ను ప్లీజ్ వదులు, నేనేదో సరదాగా అన్నాను అని ఆమె కంగారుగా కాలిని వెనక్కి తీసుకుంటుంటే మరి కాస్త గట్టిగా పట్టేసుకున్నాడు అనిరుద్. స్వర ఏడు మొహం పెట్టేసింది. తిక్క కుదిరింది నీకు, ఇంకోసారి తిక్క వేషాలు వేయవు అని లోలోపలే నవ్వుకున్నాడు అనిరుద్. అబ్బా నీకు రావట్లేదు అంది వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ స్వర. ఇప్పుడే కదా నేర్చుకుంటున్నాను, కదలకు అని చాలా శ్రద్ధగా ఆమె గోళ్లకు గోళ్ల రంగు వేస్తున్నాడు అనిరుద్. అన్ను ఇక చాలు, ఇబ్బందిగా కదిలింది స్వర. ఇంకో ఫైవ్ మినిట్స్ అయిపోతుంది, కుదురుగా ఉండు అని అన్నాడు. ఆమె చేతి స్పర్శకి అతని చేతి స్పర్శకి ఆమె పాదం వణుకుతోంది. పర్ఫెక్ట్, ఆమె పాదం కిందర చేయి వేసి చూస్తూ చెప్పాడు. గబుక్కున కాలిని వెనక్కి లాక్కుని పైకి లేచింది. ఆమె వైపు తల ఎత్తి చూశాడు. డిన్నర్ డిన్నర్కి వెళ్ళాలి అని తడబడుతూ చెప్పింది స్వర. వెళ్దాంలే కూర్చో, ఆమె చేతిని పట్టుకుని లాగేశాడు. వెళ్ళి అతని ఒడిలో పడింది స్వర. ఆమె కంగారుగా పక్కకు జరిగి కూర్చుంది.
అరే, నేను ఇప్పటి వరకు పడిన కష్టమంతా వృధా అవుతుంది అంటూ ఆమె కాళ్ళు లాగాడు అనిరుద్. ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు అనిరుద్. ఆమె రెండు చేతులు తీసుకున్నాడు. అవి ఖాళీగా ఉన్నాయి. వీటిని వదిలేసావేం అని అడిగాడు ఆమె చేతి మీద సున్నితంగా ముద్దు పెట్టుకుంటూ. గబుక్కున చేతులు లాక్కుని, నాకు ఇంట్రెస్ట్ ఉండదు, ఈరోజేంటో ఇంట్రెస్ట్ కలిగి పెట్టుకోవాలనిపించింది అంది స్వర ఎటో చూస్తూ. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ఆమె పొట్టలో ముఖం దాచుకున్నాడు. అతని జుట్టు పట్టి వెనక్కి లాగింది. అబ్బా రాక్షసి అన్నాడు నొప్పి లేచి అనిరుద్. లే, నాకు గిలిగింతలు పుడుతున్నాయి అని స్వర అంటుంటే ఈసారి గట్టిగా కదలకుండా వదలకుండా పట్టుకుని అలాగే చేశాడు. అన్నూ అంతకంటే మాట్లాడలేకపోయింది. అతని చెయ్యి ఆమె వీపు మీద నుంచి కిందకి జారుతుంటే, నేను కొడతా చెప్తున్నా అని అతని రెండు చేతులు దూరం జరిపేసింది. కొట్టు. ఆమె చేతిని తన చెంప మీద వేసుకున్నాడు. తల పైకి ఎత్తి ఆమె ముఖంలోకి చూశాడు. అతని చెంప మీద చిన్నగా కొట్టింది. కొట్టమంటే కొట్టేయడమేనా అని అడిగాడు అనిరుద్. మా ఊర్లో కొట్టడం అంటే కొట్టడమే స్వర అల్లరిగా అంది నవ్వుతూ. అయితే ఈసారి ముద్దు పెట్టు, మీ ఊర్లో ముద్దు పెట్టడం అంటే ముద్దు పెట్టడమేగా అంటూ కళ్ళు ఎగరేశాడు అనిరుద్. అబ్బా ఆశ, అడగ్గానే పెట్టేస్తారు మరి అని కొక్కిరించింది స్వర. సరే నువ్వు పెట్టకు, నేనే పెట్టేస్తా అని గబుక్కున లేచి కూర్చోవడంతో స్వర అక్కడి నుంచి పారిపోయింది అతనిని తోసివేసి. ఆమె తలుపు తెరిచి బయటకు వెళ్లేలోపు ఆమెని వెనక నుంచి ఎత్తి బెడ్ మీద పడేశాడు అనిరుద్. అన్ను, బ్యాడ్ బాయ్లా అయిపోతున్నావు నువ్వు స్వర అరుస్తూ పక్కకి పొర్లింది. నీ దగ్గర బ్యాడ్ బాయ్ అవ్వాలని ఉంది స్వర అని బోర్లా తిరిగి ఆమె మీదకు చేరిపోయి ఆమెను కదలకుండా ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. అన్ను, మనం డిన్నర్కి వెళ్ళాలి లే ఆమె దిండులో ముఖం దాచుకుని చెప్పింది. ఇప్పుడే కాదు ఆమె వీపు మీద ముఖం దాచుకున్నాడు అనిరుద్. తన మీద ఉన్న అతని భారాన్ని ఇష్టంగా మోస్తూ ఓరగా తల తిప్పి అతని వైపు చూసింది స్వర. ఆమెను గబుక్కున తన వైపుకు తిప్పుకొని ఆమె పెదవులని మాట్లాడనీకుండా చేశాడు అనిరుద్. ఏకాంత సేవకు దారి తీశాడు అనిరుద్ ఆమెను ఆక్రమించుకుంటూ. ఆ సమయం మెల్లిమెల్లిగా ముందుకు జరిగిపోయింది. అతని భుజం మీద రెండు దెబ్బలు గట్టిగా కొట్టేసి జుట్టు ముడిపెట్టుకుంటూ టైం చూసింది. రాత్రి పదకొండు గంటలు దాటిపోయింది. నోటి మీద చేయి వేసుకుని ఆశ్చర్యంగా చూస్తూ అతని వైపు కోపంగా చూసింది స్వర.
బోర్లా తిరిగి పడుకుని ఆమె వైపు తల తిప్పి చూశాడు అనిరుద్. ఎలా నవ్వుతున్నాడు చూడు. అతడి బుగ్గని గట్టిగా గిల్లేసి బాత్రూంలోకి పరిగెత్తింది స్వర. అనిరుద్ బయటకు వస్తే మాట్లాడాలి అని ఫస్ట్ ఫ్లోర్ లివింగ్ ఏరియాలో కూర్చుని ఉన్న బలరాంని చూసి చూసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. స్వర కిందకి రాకముందే సుధామోహన్ పుష్టిగా మెక్కేసి అవుట్ హౌస్లోకి చెక్కేశారు. అనిరుద్ వీపు మీద దరువులు వేస్తూ ఆకలి ఆకలిలే అని అతనిని లేవదీస్తుంటే, నాకు నిద్ర వస్తుంది స్వర అని అన్నాడు అనిరుద్. వస్తుంది వస్తుంది, ఎందుకు రాదు, చేసేదంతా చేసి నిద్ర వస్తుంది స్వర అంట లే. నిర్దాక్షిణ్యంగా అతని చేతిని పట్టుకుని లాగి పడేసింది. రాక్షసివి నువ్వు. అతడు టవల్ తీసుకుని వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ కిందకు వెళ్ళేసరికి ఇల్లంతా చీకటిగా ఉంది. స్వర భోజనం వేడి చేసి వడ్డించగా ఆ పెట్టు అని ఆర్డర్ వేసింది. రేపొకసారి హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు ఆమె చేతులు పరీక్షగా చూస్తూ. అబ్బా అన్ను, అవెప్పుడో తగ్గిపోయాయి. హస్బెండ్ చేత తినిపించుకోవాలి అనుకోవడం కూడా తప్పేనా? ఆమె నిష్ఠూరమాడింది. అరే నేను క్యాజువల్గా అన్నాను, ఇంకోసారి నీకు తినిపించేటప్పుడు క్వశ్చన్స్ వేయను సరేనా? ఆమె నోట్లో కుక్కుతూ అన్నాడు అనిరుద్. నోట్లో అన్నమంతా పర పర నమిలేసి గుడ్ బాయ్ అంటూ అతని బుగ్గలాగింది స్వర. అలికిడి వినిపించడంతో హాల్లోకి వచ్చిన బలరాంకి స్వర అనిరుద్ సరదాగా నవ్వుకుంటూ భోజనం చేస్తుంటే మాట్లాడే సమయం ఇది కాదని గదిలోకి వెళ్ళిపోయాడు. స్వర లేనప్పుడు అన్నుతో మాట్లాడాలి. స్వరకి తన ప్లాన్ గురించి తెలియదనుకుంటా. అనిరుద్ చెప్పలేదేమో, లేకపోతే నాతో అంత మామూలుగా ఉంటుందా? బలరాం ఆలోచనలు ఎటేటో పోతున్నాయి. స్వరకి అసలు విషయం తెలిసేలోపు అనిరుద్తో మాట్లాడాలి, తన తప్పు లేదని నిరూపించుకోవాలి. అనిరుద్ తనని లెక్క చేయకుండా తనకు దూరంగా ఉంటే తను మాత్రం భరించలేడు. తన అనిరుద్ అతను చిన్నప్పటి నుంచి తను ఎంతో అపురూపంగా పెంచుకుంటున్న అనిరుద్, అనిరుద్ తన సొత్తు అని బలంగా అనుకున్నాడు బలరాం. అనిరుద్ని తన నుంచి దూరం చేయడానికి ఎవరు ప్రయత్నించినా వాళ్ళని అతను వదిలిపెట్టడు. మరో వారం రోజుల పాటు కనీసం బలరాంకి మాట్లాడడానికి అవకాశం ఇవ్వట్లేదు అనిరుద్. ఆ అవమానం తట్టుకోలేకపోతున్నాడు బలరాం. దానికోసం స్త్రీ తోడు వెతుక్కోక తప్పట్లేదు. అది మొదటి నుంచి ఉన్న అలవాటే. ఎవరికి చెప్పకుండా ఆఫీస్ పని అంటూ వారాల తలబడి వెళ్ళేది అక్కడికే అని అనిరుద్ కూడా మెల్లిగా అర్థమైపోయింది. స్త్రీ తను వాడుకోవడానికి మాత్రమే అని బలరాం నమ్ముతాడు. తన తండ్రి కాని తండ్రి గురించి ఒక్కొక్క నిజం రోజు రోజుకి తెలుస్తుంటే తట్టుకోలేకపోతున్నాడు అనిరుద్. అతడిని సముదాయించడానికి చాలా కష్టమైపోతోంది స్వరకి. అతడిని ప్రశాంతంగా ఉంచమని సైకియాట్రిస్ట్ అంటుంటే అతడేమో రోజురోజుకి కృంగిపోతున్నాడు. ఈ బలరాం పీడ తనే విరుగుడు కనుక్కుంటుంది స్వర బలంగా నిశ్చయించుకుంది.
ఒకరోజు ఉదయం బలరాం హాల్లోకి వచ్చేసరికి అక్కడ ఉన్న రామనాథుని చూసి నిర్ఘాంతపోయాడు. మెట్ల దగ్గరే బలరాం అడుగులు ఆగిపోయాయి. కళ్ళు నులుముకొని మరోసారి చూశాడు. అవును, అనిరుద్ స్వరతో సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్న వ్యక్తి ఖచ్చితంగా రామనాథ్నే. బలరాంకి మతిపోయినట్లనిపించింది. అతడు నిశ్చేష్టుడా నిలబడిపోయి చూస్తున్నాడు వాళ్ళని. కథ కొనసాగుతోంది. మెల్లిగా మన వాళ్ళు రామ్నాథ్ని దించేశారన్నమాట. ఇప్పుడు వీళ్ళు ఏం ప్లాన్ చేశారో తర్వాత చూద్దాం. నేను ఇంత హెక్టిక్ షెడ్యూల్లో కూడా మీకు రెగ్యులర్గా స్టోరీ ఇస్తుంటే అట్లీస్ట్ లైక్లో కూడా నాకైతే ఇంప్రూవ్మెంట్ కనిపించడం లేదండి. మీ ప్రోత్సాహం లేకపోతే నేనైనా ఏం చేయగలనండి? లైక్స్, కామెంట్స్ అయితే అసలు చాలా చాలా తగ్గిపోతున్నాయి. మీకు నచ్చుతుంది కాబట్టే ఏడెనిమిది వేల మంది పైగానే చూస్తున్నారు. కనీసం థౌజండ్ లైక్స్ కూడా లేకపోతే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు కదండి. మీకు నచ్చుతుంది కాబట్టి జస్ట్ ఒక చిన్న లైకే కదండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.